ఐదేళ్లు, ఒకటి కాదు రెండు కాదు, ఐదేళ్లు బాహుబలి బాహుబలి అని జపించారు రాజమౌళి. ఆ తర్వాత ఎంతో గ్రాండ్గా ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తూ కాస్త బ్రేక్ తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఏంటి, బాహుబలి టూ తర్వాత సెన్సేషనల్ డైరెక్టర్ రాజమౌళి సినిమా ఏంటనే విషయంపై ఉత్కంఠ ఇంకా వీయటం లేదు. తన తదుపరి చిత్రంపై రాజమౌళి సక్సెస్ అలాగే కొనసాగిస్తున్నాడు. బాహుబలి సినిమాకు ముందే డివివి దానయ్యకు సినిమా కమిట్ అయ్యాడనే వార్తలు మాత్రం ప్రచారంలో ఉన్నాయి. అయితే రాజమౌళి తీయబోయే సినిమా ఏమిటి, హీరో ఎవరు, ఎప్పుడు మొదలు పెడుతున్నారు అనే ప్రశ్నలకు మాత్రం సమాధానం దొరకటం లేదు. అంటే ఇంకా రాజమౌళి గారే కరెక్ట్గా డిసైడ్ కాలేదేమో. బట్ రూమర్ మాత్రం ఫిలిం నగర్లో ఒకటి వైరల్ అవుతోంది. మల్టీ స్టారర్ తోనే సినిమా చేయాలని ప్లాన్ చేస్తున్నట్లు జక్కన్న ఐడియాస్ అంటూ చాలా మంది చెప్పుకుంటున్నారు. ఇద్దరు సూపర్ స్టార్లను ఒకే తెర మీద చూపించే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. వాళ్ళిద్దరికీ తగినట్టు పాత్రలను డిజైన్ చేస్తున్నారనే మాట మీడియాలో వినిపిస్తుంది. Yes, I'm talking about Prince Mahesh and ఎన్టీఆర్ తో రాజమౌళి సినిమా తీయబోతున్నట్లు ప్లాన్స్ అట. ఇక జక్కన్న తదుపరి చిత్రం తారక్తోనే ఉంటుందని ప్రచారం బాగా జరిగిందిగా అప్పట్లో. ఇక మహేష్ పేరు కూడా తెరపైకి రావడంతో సినీ వర్గాల్లో కాస్త క్యూరియాసిటీ ఎక్కువే అయ్యింది. బాహుబలి తర్వాత రాజమౌళి సినిమాలో నటించేందుకు ప్రిన్స్ మహేష్ బాబు ఆసక్తి చూపిస్తున్నారనేది మీడియా ద్వారా స్పష్టమైంది. బాహుబలి టూ చిత్రం తర్వాత రాజమౌళిపై ప్రిన్స్ మహేష్ సోషల్ మీడియాలో ప్రశంసల వర్షం కురిపించారు. కాగా బాహుబలి లాంటి అద్భుతమైన చిత్రాన్ని తెరకెక్కించిన తర్వాత రాజమౌళి ఎలాంటి సినిమాతో ముందుకెళ్తారనే విషయంపై తర్జన భర్జన పడుతున్నట్లు వార్తలు వచ్చాయి. బాహుబలి తర్వాత ఆ రేంజ్ స్థాయి చిత్రం కాకుండా మీడియం రేంజ్ సినిమానే చేస్తానని చెప్పుకొచ్చారు అప్పట్లో. కానీ మారిన ఆలోచనల ప్రకారం భారీ బడ్జెట్ చిత్రం చేస్తావన్న అవకాశమూ కనిపిస్తోంది.
Latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood latest news.